సిక్కా ఇంటర్ప్లాన్ సిస్టమ్స్ లిమిటెడ్ ఈ కంపెనీకి లాంగ్ హిస్టరీ డిఫెన్స్ కాంట్రాక్ట్స్ మరియు ఏరియో స్పేస్ బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది సో దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం సిక్కా ఇంటర్ప్లాన్ సిస్టమ్స్ లిమిటెడ్ ఒక ఇండియన్ ఇంజనీరింగ్ మరియు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ స్పెషల్గా డిఫెన్స్ స్పేస్ మరియు స్పేస్ సెక్టార్స్కి ప్రొడక్ట్స్ డిజైన్స్ చేయడం కానీ లేదా డెవలప్ చేయడం కానీ మరియు మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంలో ఎక్స్పర్ట్ హైడ్రాలిక్ సిస్టమ్స్ ఏరియో స్పేస్ టూల్స్ గ్రౌండ్ సపోర్ట్ ఎక్విప్మెంట్ స్ట్రక్చర్స్ ఇవన్నీ ఈ కంపెనీకి ప్రొడక్ట్ కేటగిరీస్ లో వస్తాయి ఈ కంపెనీ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో లో స్టార్ట్ చేశారు ఇనిషియల్ గా స్మాల్ కంపోనెంట్స్ మ్యానుఫాక్చర్ చేయడం నుంచి స్టార్ట్ చేసి హల్ డిఆర్డిఓ ఇస్రో లాగా మేజర్ ఇండియన్ డిఫెన్స్ బాడీస్ కి సప్లయర్ గా మారింది ప్రైవేట్ సెక్టర్ లో ఏరియో స్పేస్ సప్లయర్స్ లో ఒక ఇంపార్టెంట్ నేమ్ గా మారింది రెండు వేల ఒకటిలో ఈ కంపెనీ పబ్లిక్ లిమిటెడ్ గా చేంజ్ అయ్యింది మరి దీని షార్ట్ టర్మ్ అనాలిసిస్ వచ్చేసి స్టాక్ రీసెంట్ మంత్స్ లో చాలా మూమెంటం చూపించింది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల యాభై రూపాయల రేంజ్ లో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ కి నాలుగు వందల యాభై రూపాయలకి పైగా పెరిగింది రీసెంట్ క్వార్టర్స్ లో కంపెనీకి గుడ్ ఆర్డర్ బుక్ వాల్యుబిలిటీ ఉంది ఎస్పెషల్లీ ఇజ్రో మరియు హల్ ఆర్డర్స్ వల్ల జూన్ రెండు వేల ఇరవై ఐదు క్వార్టర్ లో రెవెన్యూ వచ్చేసి పన్నెండు పాయింట్ మూడు కోట్ల రూపాయలు అలాగే ప్రాఫిట్ వచ్చేసి రెండు కోట్ల రూపాయల దగ్గర రిపోర్ట్ చేసింది సో షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్స్ కి డీసెంట్ రిటర్న్స్ ఇచ్చింది సో మరి దీని లాంగ్ టర్మ్ అనాలిసిస్ గురించి తెలుసుకుందాం కంపెనీకి స్ట్రాంగ్ టెక్నికల్ బేస్ ఉంది మరియు అండ్ డి మీద కూడా ఫుల్ ఫోకస్ ఉంది డిఫెన్స్ మరియు స్పేస్ సెక్టార్ లో ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ పెరుగుతున్నాయి దీంతో సిక్కాకి ఫ్యూచర్ లో కాంట్రాక్ట్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంది లాంగ్ టర్మ్ లో కంపెనీ మార్జిన్స్ ఇంప్రూవ్ అవ్వడం అలాగే ఎక్స్పోర్ట్స్ పెంచడంలో ఫోకస్ ఉంది ఈ రోజు దీని మార్కెట్ ప్రైస్ ఎలా ఉందో తెలుసుకుందాం కరెంట్ ప్రైస్ వచ్చేసి నాలుగు వందల అరవై ఏడు రూపాయల్లో ఉంది అలాగే ఫిఫ్టీ టూ వీక్ హై వచ్చేసి నాలుగు వందల ఎనభై తొమ్మిదిలో ఉంది ఫిఫ్టీ టూ వీక్ లో వచ్చేసి రెండు వందల పద్దెనిమిదిలో ఉంది మరియు మార్కెట్ క్యాప్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ మూడు వందల కోట్ల రూపాయల్లో ఉంది ఇండియాలో డిఫెన్స్ సెల్ఫ్ రిలయన్స్ పుష్తో ఈ కంపెనీకి కాంట్రాక్ట్స్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి హల్ ఇజ్రో ప్రైవేట్ శాటిలైట్ ప్లేయర్స్తో టైఅప్స్ అనేది పెరుగుతున్నాయి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పైకి గ్రోత్ ప్రొజెక్షన్స్ పాజిటివ్గా ఉంది కానీ ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీ మాత్రం చూడాలి సిక్కా ఇంటర్ప్లాంట్ సిస్టమ్స్ లిమిటెడ్ ఒక నీష్ ఏరియో స్పేస్ మరియు డిఫెన్స్ ఇంజనీరింగ్ కంపెనీ స్మాల్ క్యాప్ కాబట్టి రిస్క్ ఉంది కానీ డిఫెన్స్ మరియు స్పేస్ సెక్టార్ లో గ్రోత్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇందులో ఇన్వెస్ట్ చేయాలి అంటే లాంగ్ టర్మ్ పేషెన్స్ సెక్టార్ అండర్స్టాండింగ్ మరియు లో ఎక్స్పోజర్ తో ఎంట్రీ అవ్వడం బెస్ట్